మాజీ ప్రధాని భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి జన్మదినోత్సవం సందర్భంగా ఏలూరు బావిశెట్టివారిపేట కోడేలు వంతెన డౌన్ వద్ద భారతీయ జనతా పార్టీ జెండా స్తూపం ఆవిష్కరణ కార్యక్రమాన్ని పల్లంట్ల జ్యోతి కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారపాటి సీతారామాంజనేయ చౌదరి పాల్గొని జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఆయన చేతుల మీదుగా పల్లంట్ల జగన్నాథరావు, పల్లంట్ల చంద్రశేఖర్, రేట్ల సాయి, రేట్ల క్రాంతికుమార్, ఎట్రించి కళ్యాణ్, పడాల అశోక్, చందూని పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏలూరు జిల్లా యువ మోర్చా ఉపాధ్యక్షుడు ఎట్రించి ముఖేష్, పోతల పూర్ణ, బీజేపీ జిల్లా పదాధికారులు, మండల పదాధికారులు, యువ మోర్చా కార్యకర్తలు, 1, 2 డివిజన్ కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
జై బీజేపీ, జై బీజేపీ, వర్ధిల్లాలి భారతీయ జనతా పార్టీ.
भारत माता की वंदे वंदे।
మాతరం, జై జై మాతా, జై జై. కుమార్ గారికి అభినందనలు తెలియజే 12 మండలాధ్యక్షులు పోతల పూర్ణ గారు రామదాస్ గారిని ఎక్కడికి రావాల్సిందిగా కోసం పల్లంట్ల జగన్నాథరావు గారు చౌదరి గారి చేతుల మీదుగా పార్టీలుగా జోహార్ భారతరత్న వాజ్పేయి గారికి, జోహార్ మాజీ ప్రధాని భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి గారికి, జోహార్ భారతరత్న వాజ్పేయి గారికి.
అందరికీ నమస్కారం. ఈరోజు వాజ్పేయి గారి జయంతిని సుపరిపాలనా దినోత్సవంగా భారతదేశంలో జరుపుకుంటున్నాం మనం. మన భారత మాజీ ప్రధాని భారత రత్న అటల్ బిహారీ వాజ్పేయి గారు భారతీయ జనతా పార్టీని క్రింది స్థాయి నుంచి అభివృద్ధి చేస్తూ, కార్యకర్తల్లో స్ఫూర్తి నింపుతూ, అలాగే అవినీతి లేని సమర్థవంతమైన సుపరిపాలన అందించి పార్టీని ఈ స్థాయికి రావడానికి స్ఫూర్తి ప్రదాతగా ఉన్నారు. మనం వాజ్పేయి గారి నుంచి ఆయన నిష్ఠ, నిబద్ధత, నిరాడంబరత, ఎంత సింపుల్ గా ఉండేవారు. అలాగే ప్రజల ప్రధానిగా ఆయన మన అందరి అభిమానాన్ని చూరగొన్నారు. మన చుట్టుపక్కల ప్రాంతాల్లో చూసినట్లయితే వాజ్పేయి గారి టైంలో డెవలప్ అయిన జాతీయ రహదారులు, గ్రామ సడక్ యోజన కింద మన గ్రామాలకు వేసిన రోడ్లు, అలాగే మన భారతదేశాన్ని ప్రపంచంలో ధీటైన దేశంగా అందరూ గుర్తించే విధంగా పోఖ్రాన్లో నిర్వహించిన అణు పరీక్షలు దేశం లోపల వెలుపల కూడా మన భారతదేశాన్ని ఒక ఉన్నతమైన స్థానంలో నిలపడానికి ఆయన చేసిన ప్రయత్నాన్ని మనం ఈ సందర్భంగా అందరం గుర్తు చేసుకోవాలి. వాజ్పేయి గారి జయంతి సందర్భంగా మనందరం ఆయనకి నివాళులు అర్పిస్తూ, అలాగే ఆయన అందించిన స్ఫూర్తిని మనము ముందుకు తీసుకువెళ్ళి పార్టీని మరింత బలోపేతం చేసే దిశగా మనందరం ప్రయత్నం చేయాలని మీ అందరికీ విన్నవిస్తున్నాను. Thank you.
Angelic Trends, explore your true style. నూతన ఒరవడితో, కనువిందు చేసే వర్ణాలతో నేటి మోడ్రన్ యువతులకు కావలసిన అన్ని రకాల వస్త్రాలు లభించే ఏకైక షోరూమ్ ఏంజలిక్ ట్రెండ్స్. మా వద్ద kurtis, salwar kameez, Patiala pants, palazzo pants, readymade and semi stitched dresses, leggings and jeggings, dupattas, block prints and chikankari works మరియు నైటీస్ అండ్ నైట్ డ్రెస్సెస్ లభించును. అంతేకాక మీ మనసుకు నచ్చిన విధంగా, మీరు మెచ్చే విధంగా వస్త్రాలను స్టిచ్చింగ్ చేయబడును. కాళీదార్ ఫాక్ స్టైల్ స్టిచ్చింగ్ మా ప్రత్యేకత. వెడ్డింగ్ మరియు సంగీత్ లెహెంగాస్ మీ ఆర్డర్లపై సప్లై చేయబడును. అతి తక్కువ ధరలకే నాణ్యమైన నిత్యనూతన వస్త్రాలు లభించే showroom Angelic Trends. Explore your true style. Eluru. Cell 9292752777.